నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ అనిశ్చితిని ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే తెలంగాణ ఆంధ్ర వేరు అనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇక్కడ జరుగుతున్న పరిణామాలందరికీ కూడా యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుసు. అయితే గత రెండు మూడు రోజులుగా జరుగుతున్న ఒక చర్చ ఒక భాగం అయితే, గత కొన్ని నెలలుగా జరుగుతున్న భాగం మరోటి. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చాలా డిఫరెన్స్ ఉంది. నక్కకు నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా కేవలం ఆంధ్రప్రదేశ్ మీద మాత్రమే ఫోకస్ పెట్టిల్లు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నేతలు. తెలంగాణను ఎడారిలా మార్చిన పరిస్థితి, తెలంగాణను చీకటిలా మార్చిన పరిస్థితి, తెలంగాణను దుఃఖసాగరంలో మార్చిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణలో ఉన్న ప్రతి యువతి యువకులందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఆ బాధను ఇక్కడి రాజకీయ పార్టీలు కూడా చాలా భయంకరంగా కూడా అనుభవించారు. ఇక్కడి నేతలు కూడా వర్ణాతీత బాధలను కూడా అనుభవించిన విషయం మీ అందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు మళ్ళొక్కసారి ఆంధ్ర తెలంగాణ పంచాయతీ మొదలైందని. ఈ ఆంధ్ర తెలంగాణ పంచాయతీలో ఏం జరుగుతుంది, ఎందుకు ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అనే పంచాయతీ తెర మీదకి వచ్చింది, ఇక్కడ కారణాలు ఏంటి అనేది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. బహుశా మీ అందరికీ ఇప్పటికే అర్థమై ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో బనకచర్ల అనే ప్రాజెక్టుకు సంబంధించి చాలా భయంకరమైన పంచాయతీ కొనసాగుతుంది. ఇన్నాళ్ళు కేవలం తెలంగాణ ప్రాంత ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రాంత ప్రజలు సోషల్ మీడియాకు మాత్రమే పరిమితమయ్యారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఒకరికొకరు విమర్శల దారికి తీసిన పరిస్థితి. చివరికి అది రాజకీయంగా మారి ఏకంగా బనకచర్ల ప్రాజెక్టును ఆపుతాం, అడ్డుకుంటామంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న తీరు మనందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో జరిగిన ఒక అంశాన్ని మీ అందరికీ చెప్పబోతున్నాను. ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ వ్యాఖ్యలు చేసిండు. దాంతోపాటు గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సందర్భాలలో వ్యాఖ్యలు చేసిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. సో మొత్తానికి ఈ ఇద్దరికీ కూడా కౌంటర్గా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు కూడా కౌంటర్ ఇచ్చిన పరిస్థితి కనబడింది. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా, ఏం జరగబోతుంది, ఈ ఎపిసోడ్లను మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఒకసారి ఇక్కడ కనబడుతున్నది ఎవరో మీ అందరికీ తెలుసు కదా, ఈయన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మంత్రి గారండి, ఏపీ మంత్రి నారా లోకేష్ గారు ఒకసారి మాట్లాడిర్రు. ఇది విన్న తర్వాత మీకు తర్వాత ముచ్చట చెప్తా.
చేయలేదు మరి. ఏనాడు నీరు సముద్రం నాకు అవన్నీ వద్దు సార్. నేను సింపుల్గా అడుగుతున్నా, నీరు సముద్రంలోకి వెళ్తుంది, ప్రతి సంవత్సరం వెళ్తుంది నీరు. తెలంగాణ భూభాగం దాటి ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ నిర్మించి లిఫ్ట్ చేస్తున్నాం. ఓకే, ఒక అనుకుందాం ఒక సంవత్సరం నీళ్ళు రాలేదని, ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది.
ఇక్కడే అసలు మతలబు ఉన్నది. ఏమంటున్నాడు నారా లోకేష్ అంటే, ఒకవేళ వర్షాపాతం ఎక్కువ నమోదైతే పూర్తి స్థాయిలో ప్రతి సంవత్సరం కూడా తెలంగాణ భూభాగం నుంచి వచ్చే నీరు ఆంధ్రప్రదేశ్కి చేరడం, ఆ తర్వాత సముద్రంలో కలవడం అనేది సర్వసాధారణంగా మారిపోతుందంటూ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మంత్రి నారా లోకేష్ చెప్తున్న మాటలు. అసలు విషయం ఏంది? ఈయన ఏమంటున్నాడు అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ భూభాగం నుండి వచ్చే నీరు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన భూభాగం నుంచి సముద్రంలో కలుస్తుంది. అప్పుడు పూర్తి స్థాయిలో నీళ్లు ఉంటే మేము ఎత్తిపోసుకుంటాం, లేకపోతే పూర్తిగా కూడా వృధా నీరును మాత్రమే మేము వాడుకుంటాం, అంతకు మించి మేము వాడుకోమని చెప్తున్నాడు. ఎవరు? మన యొక్క నారా లోకేష్ గారు. కానీ విషయం ఏంటంటే ఈ గారాల పట్టి నారా లోకేష్ గారికి తెలియదు కావచ్చు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఒకవేళ ప్రాజెక్టు నీళ్లు లేకపోతే అది ఎండిపో, మేము అవసరం లేదు కదా ఆ సంవత్సరం నీళ్ళని మేము పెద్దగా నీళ్లు లేకపోతే మేము ఆ ప్రాజెక్టు కూడా నిరుపయోగంగానే ఉంటుంది అనే కోణంలో చెప్పుకుంటూ వచ్చాడు ఇనూరిక అంటే.
What is the problem?
ఇక ఒకసారి
ఒక అనుకుందాం ఒక సంవత్సరం నీళ్ళు రాలేదని, ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది. What is the
మరి ఇదే విషయంలో నాగార్జున సాగర్ విషయంలో ఏం చేసిళ్ళు? ఎన్ని బొక్కలు పెట్టిళ్ళు, ఎన్ని పొక్కలు పెట్టిళ్ళు, ఎన్ని తూములు పెట్టిళ్ళు, ఎన్ని పైపులతో నీళ్లు తీసుకుపోతున్నారో తెలుసా నారా లోకేష్ గారు? అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టుకు ఎన్ని గండీలు పెట్టిళ్ళు, ఎట్లా తీసుకెళ్తున్నారు, మీ వాటా ఏంటి, మీకు రావాల్సిన నీళ్ళు ఏంది, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన విభజన చట్టంలో ఏముంది, మీరు తెలంగాణకు సంబంధించిన ఎన్ని టీఎంసీల నీరైతే మీరు ఎన్ని టీఎంసీల నీటిని తోడుకెళ్తున్నారు, ఇది సమాధానం చెప్పగలుగుతారా? ఇది ఇట్లుంచితే వీళ్ళు ఏం చేస్తారంటే ప్రాజెక్టు కడతారు, ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఎండిపోతుంది, మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పూర్తి స్థాయిలో నీళ్లు కూడా లేవు, మాకు నీళ్లు కావాలని మళ్ళీ రచ్చకెక్కుతారు వీళ్ళు. ఇవాళ ఏంది అంటే ప్రాజెక్టును పక్కన పెడతారు. ఎంత సింపుల్గా చెప్తుండో ఈయనూరు మీరే.
problem? Andhra భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ నిర్మించి లిఫ్ట్ చేస్తున్నాం. ఓకే, ఒక అనుకుందాం ఒక సంవత్సరం నీళ్ళు రాలేదని, ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది. What is the problem?
వీళ్ళు ఖాళీగా ఉంచుతారా? వీళ్ళేనా ఖాళీగా ఉంచేది? ఎండాకాలంలో కూడా పూర్తి స్థాయిలో నాగార్జున సాగర్కు మన ఏది అది శ్రీ శ్రీశైలం ప్రాజెక్టుకు పొక్క కిందికి పెట్టి మరీ పట్టుకపోయి వీళ్ళు ఆ ప్రాజెక్టులను ఖాళీ ఉంచుతారు, మనం నమ్మాలి. తెలంగాణకు సంబంధించి వీళ్ళు చెప్తారు, మనం నమ్ముతాను. ఇంకేమో చెప్తాను నేను నారా లోకేష్. చెప్పయ్యా.
మిగులు జలాలు ఉన్నప్పుడే లిఫ్ట్ చేస్తాం కదా, మేము వెళ్ళి కాళేశ్వరం చిల్లు పెట్టాం కదరా స్వామి. ఏంటండి ఇది? అంటే కామన్, నేను మీరు ఏమనుకోద్దు, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి ఇది. ఇప్పుడు ఆ రోజు నిజంగానే తెలంగాణని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కాళేశ్వరం అడ్డు తిరిగి ఉండొచ్చు కదా, వెళ్ళి గొడవ చేసి ఉండొచ్చు కదా.
రైట్, ఇక్కడికే వస్తాను నేను. ఒకసారి మీ అందరికీ చెప్తా, వీళ్ళ నాయన అంటే ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎన్ని లేఖలు కేంద్రానికి పోయినాయో తెలుసా? ఎన్ని ప్రాజెక్టులకు వీళ్ళు అడ్డుకట్ట వేసిలో తెలుసా? ఒకసారి చెప్తున్నా అయ్యా, అయ్యా నారా లోకేష్, మీ నాయనకు చెప్పు దగ్గరుండి, నాయనా నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని లేఖలు రాసినవే, కేంద్రానికి సంబంధించి ఎన్ని లేఖలు రాసినావో ఒకసారి మీ నాయనకు చెప్పు. పదమూడో తారీఖు జూన్ రెండు వేల పద్దెనిమిదిలో పదమూడో తారీఖు జూన్ రెండు వేల పద్దెనిమిదిలో మీరు A P government union minister of water resource against Kaleshwaram project గురించి మీ నాయన లేఖ రాయలేదా అయ్యా? అయ్యా నారా లోకేష్ గారు, మీ నాయన అదే ప్రస్తుత ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పదమూడో తారీఖు జూన్ నెలల రెండు వేల పద్దెనిమిదిలో కాళేశ్వరం ప్రాజెక్టు అగనెస్ట్గా లేఖ మీ నాయన రాసిండా లేదా? దీనికి సమాధానం చెప్పాను మీ అయ్యను, మీ నాయనను దీనికి సమాధానం చెప్పాను. కాళేశ్వరాన్ని చిల్లు పెడితే రా ఒకసారి కాళేశ్వరాన్ని ముట్టుకో, బగబగమండే తెలంగాణ గడ్డ ఇది, భస్మమైపోతారు ఈ తెలంగాణ గడ్డలో మీరు కాళేశ్వరానికి చిల్లు పెడతారా? ఇప్పటి వరకు మీరు పెట్టిన నాగార్జున సాగర్ శ్రీశైలం చిల్లు సరిపోతలేదా మా తెలంగాణకు? మేము అసలు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మేము అడ్డుకోలేదు. ఎంత శ్రీరంగ నీతులు చెప్తున్నారండి వీళ్ళు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అడ్డుకోలేదా? పదమూడో తారీఖు జూన్ రెండు వేల పద్దెనిమిదిలో మీ నాయన ఏం లేఖ రాసిండు కేంద్రానికి? దాని గురించి ఏమన్నా సమాధానం ఉందా? లేదు. ఇంకా పెద్ద మనిషి చెప్తాను నేను,
కేంద్రంతో పోరాడి ఆపిండు ఆపించుండొచ్చు కదా, చేయలేదు కదా మేము ఇలాంటి
ఎందుకు చేయలే? పదమూడో తారీఖు జూన్ రెండు వేల పద్దెనిమిదిలో మీ నాయన రాసిన లేఖ ఎవరికి రాసిండు? మీ గవర్నమెంట్ ఎవరు రాసిండు? Ministry of water resource against Kaleshwaram ప్రాజెక్టుకు మీ నాయన లేఖ రాసిండు. ఆపడానికే కదా ఇది కాళేశ్వరం ప్రాజెక్టును. ఇవాళేమో ఆపడానికి ఏం చేయలేదు, ఏం కథ అని ఎట్లా చెప్తారు మీరు? ఇనూరు ఇంక ఇనూరు ఏమో చెప్తా చెప్పు.
పనులు. ఎందుకంటే అరే తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హాయిగా ఉండాలి, కలిసికట్టుగా మనం పని చేయాలి.
ఎవరు తెలుగు వాళ్ళ? ఈ బుద్ధి రెండు వేల పద్నాలుగు ముందు ఏడబోయిందయ్యా? మీ విజయవాడ రోడ్లేమో అందంగా కనబడతాయి, మా తెలంగాణ రోడ్లేమో బొందలు బొందలుగా మారతాయి. దాని సంగతి ఏంది? ఆనాడు మీకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ పోతాయి, మా తెలంగాణ గడ్డకి ఎందుకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వలే? ఆనాడు నీళ్ళన్నీ మీ సైడే పోతున్నాయి, మా తెలంగాణ గడ్డకి ఎందుకు నీళ్లు రాలే? ఆనాడు నిధులన్నీ మీ సైడే పోయినాయి, ఈనాడు నిధులన్నీ మా తెలంగాణ గడ్డకి ఎందుకు రాలే? ఆనాడు ఏడబోయింది ఈ బుద్ధి? మేము తెలుగోళ్ళం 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 తెలుగోళ్ళం. నీ భాష ఏంది, నా భాష ఏంది, నా యాస ఏంది, మీ యాస ఏంది? మాట్లాడతారా దీని గురించి? ఇంకా ముచ్చట చెప్తాను నేను, అందరట మంచిగా ఉన్నా. ఇది ఏం లేదండి, కపట ప్రేమలు. మీరు చెప్తున్నా కదా, కన్నతల్లి కన్నతల్లికి బువ్వ పెట్టినాడట, పిన్ని తల్లికి తీసుకొచ్చి గాజులు చీర పెట్టిండని వెనక తెలంగాణ సామెత ఉంటుంది. గట్ల చెప్తుర్రు వీళ్ళు. ఏందట తెలుగు వాళ్ళు అందరూ మంచిగా ఉండాలట. ఉంటే మరి విభజన చట్టాలు అమలు చేయి. ఆ నాగార్జున సాగర్కు శ్రీశైలానికి నువ్వు ఎన్ని బొక్కలు పెట్టినావు బహిరంగ బహిరంగ చెప్పు. నీ Banakacherla Project ఆపు. ఇక చూడుర్రి, ఇంకా చూడుర్రి.
ఇంకా రాష్ట్రాలు విడిపోయినాయి, that's decision.
బట్ కలిసికట్టుగా తెలుగు వాళ్ళు
ఈ రాష్ట్రాలు విడిపోయేటప్పుడు మీ నాయన రెండు కళ్ళ సిద్ధాంతం అన్నడా లేదా? మరి దానికి కూడా సమాధానం చెప్పండి sir. Your a educated person. మరి మీ ఎడ్యుకేషన్లో మీరు చదువుకున్నారు కదా, మరి ఎంత మీరు మీరు ఆనాడు మీ నాయన పరిపాలనలో ఎట్లుండనో తెలుసా? చెప్పండి, ఇంకా చెప్పారు చాలా ఉన్నాయి.
ప్రయోజనాల కోసం కలిసికట్టుగా పనిచేద్దాం అని చెప్పాం. What is wrong in that? We stand by that.
ఎట్లా wrong?
ఈ రోజు కూడా ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఏనాడు తెలంగాణ వ్యతిరేకంగా పనిచేయలేదు. మేము ఏనాడు పనిచేయలేదండి.
ఈ ఈ మాట కనుక నిలబెట్టుకుంటే నారా లోకేష్ గారు, నేను మీరు వ్యతిరేకంగా పనిచేసిర్రని నేను నిరూపిస్తా. మీరు మీ మంత్రి పదవికి, తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి, మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా? ఇది తెలంగాణ యువకుడిగా అడుగుతున్నా నేను, ఇక్కడి ప్రాంత బిడ్డగా అడుగుతున్నా, ఒక జర్నలిస్ట్గా అడుగుతున్నా. నిజంగా మీరు తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకంగా ఏనాడు పనిచేయలేదని నిరూపిస్తా, నేను నిరూపిస్తా, మీరు రాజీనామా చేస్తారా? కాదంటే మళ్ళొక్కసారి ఇనుర్రి, మీకు మీకు పెడతా ఇనుర్రి.
We stand by that. ఈ రోజు కూడా ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఏనాడు తెలంగాణ వ్యతిరేకంగా పనిచేయలేదు. మేము ఏనాడు పనిచేయలేదండి.
రైట్, వీళ్ళు ఏనాడు పనిచేసిల్లో నేను చెప్తున్నారు. పదమూడో తారీఖు జూన్ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే అగనెస్ట్ కాళేశ్వరానికి వ్యతిరేకంగా మొదటిసారి కేంద్రానికి లేఖ రాసిండు వీళ్ళ నాయన. ఆ తర్వాత ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల పదహారు ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల పదహారు నాయుడు ఇరవై రెండు ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల పదహారు నాడు ఆంధ్రప్రదేశ్ ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్న ఉమాభారతి గారికి పాలమూరు రంగారెడ్డి మీద, డిండి మీద అగనెస్ట్గా లేఖ రాసిండు మీ నాయన, రాజీనామాకు సిద్ధంగా ఉండు. ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల పదహారు నాయన రెండు ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల పదహారు నాడు మీ నాయన కేఆర్ఎంబి అగనెస్ట్ ఏది నక్కలగండికి వ్యతిరేకంగా లేఖ రాసిండు, రాజీనామాకు సిద్ధంగా ఉండు నారా లోకేష్. పంతొమ్మిదవ తారీఖు మార్చి రెండు వేల పదిహేడు ఆంధ్రప్రదేశ్ కేఆర్ఎంబి అగనెస్ట్గా భక్తరామదాస్ ప్రాజెక్టుకు మీ నాయన లేఖ రాసిండు. ఎన్నడు? పంతొమ్మిదవ తారీఖు మార్చి రెండు వేల పదిహేనున మీ రాజీనామాకు సిద్ధంగా ఉండు నారా లోకేష్. దాని తర్వాత ఏడవ తారీఖు ఏప్రిల్ రెండు వేల పదిహేడు నాడు కేఆర్ఎంబి అగనెస్ట్ ఆ తుమ్మిళ్ళ ప్రాజెక్టుకు సంబంధించి అగనెస్ట్గా మీ నాయన లేఖ రాసిండు నారా లోకేష్ గారు, రాజీనామాకు సిద్ధంగా ఉండు. దాంతోపాటు ఏడు నవంబర్ రెండు వేల పదిహేను ఏది సెంట్రల్ వాటర్ కమిషన్కు అంటే సిడబ్ల్యూసికి అగనెస్ట్ కల్వకుర్తికి వ్యతిరేకంగా మీ నాయన లేఖ రాసిండు, రాజీనామాకు సిద్ధంగా ఉండు నారా లోకేష్. ఏంది మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నా పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాసిన లేఖలు ఇట్లా చెప్పుకుంటూ పోతే తక్కువ ఉన్నాయా అండి?
వీళ్ళు ఎన్ని ప్రాజెక్టులు, ఇన్ని ప్రాజెక్ట్, ఇన్ని లేఖలు రాసిండు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు లేఖలు రాసిండు మీ నాయన ఐదు సంవత్సరాల పరిపాలనలో. కేవలం మీరు ఇన్ని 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 ముచ్చట్లు చెప్తున్నాడు కదా మీ నాయన. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాదాపుగా ఇన్ని లేఖలు, ఆరు లేఖలు రాసిండు. ఏం రాయలే, మేము స్టాండ్గున్నామని. ఎవరిని మోసం చేస్తున్నారు? ఎవరిని? మమ్మల్ని మోసం చేసిన కాడికి సరిపోదా? మా నిధులన్నీ తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అయిందా కాలేదా రెండు వేల పద్నాలుగు ముందు వరకు? మా నీళ్ళన్నీ మీ కాడికి ప్రాజెక్టుల రూపంలో మూడు పంటలు ఎట్లా పండుతాయి? మా తెలంగాణ భూభాగం నుండి నీళ్ళు వస్తాయి, మా తెలంగాణ నుండి వస్తాయి. మా తెలంగాణను ఏది మట్టిలో నుంచి పారుతున్న నీళ్లు ఇక్కడ పారకుండా మీ దగ్గర ఎట్లా పారినాయి? సమాధానం ఉందా? ఈరోజు పూర్తి స్థాయిలో we stand. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టద్దా? ఎవరు రెచ్చగొడుతున్నారు? ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలకు నీకు కేంద్రం ఎట్లా అనుమతి ఇచ్చింది అంటే మేము భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉన్నాం, మేము ఏం చెప్పినా నడుస్తుంది, సెంట్రల్లో మా మద్దతు ఉపసంహరించుకుంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి ఇబ్బంది ఏర్పడుతుందనా? అంటే ఒకసారి ఆలోచించండి. ఈ నారా లోకేష్ అనే వ్యక్తి అంటే ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఉన్నప్పటికీ అతని మీద గౌరవం ఉండొచ్చు, సరే మన ప్రాంతం వాడు ఏది ఒక ముఖ్యమంత్రి కొడుగ్గా దాంతోపాటు మంత్రిగా నాకు ఆయన మీద రెస్పెక్ట్ ఉండొచ్చు. కానీ అబద్ధాలు వల్ల వేస్తామంటే మేము ఇక్కడి తెలంగాణ ప్రాంత ప్రజలుగా, ఇక్కడి వ్యక్తులుగా పూర్తి స్థాయిలో కూడా మేము ఎప్పుడూ కూడా ఒప్పుకోమనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఆ నెక్స్ట్ ఇన్నుర్రి
Last ten years we have never worked against and we will not work. ఎందుకు చేయాలి? అందరూ కలిసికట్టుగా పని చేయాలి, అందరూ కలిసికట్టుగా ముందరికి వెళ్ళాలి.
చూడుర్రి చూడుర్రి మీరే మీరే ఇన్నుర్రి ఆ ముచ్చట
That's our agenda. కాళేశ్వరంకి ఉందండి? కాళేశ్వరంకి ఉందా? I'm asking a straight question, sir. I have right to ask, sir. When they're questioning me, I have right to ask that question.
చూడుర్రి ఒకసారి చూడుర్రి.
I have right to ask certain political parties. Please allow me to finish. I have right to ask certain political parties when they're trying to draw politics and gain political gain out of this issue. I have right to ask. I will answer to C W C. You don't worry about it. I'll get my clearances. You don't worry about it. That much T D P is capable, boss. అరే విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడాం బాస్. ఎన్డీఏ ప్రభుత్వం ఇది రెండోసారి అండి విశాఖ ఉక్కుని కాపాడింది. We know what data is, we know what you know excess water is. We know how to get it done. We'll get it done. We have absolutely no issue.
ఇది మన ఏది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి కుమారుడు ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గారు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు అని చెప్పడానికి నేను చెప్పిన ఆరు లేఖలు అబద్ధమైతే వారు ఎలాంటి అంటే ఆంధ్రప్రదేశ్ మంత్రి హోదాలో ఏం చెప్పినా చేస్తా, కానీ నేను నిజం చెప్పిన కాబట్టి మీరు రాజీనామా చేసి తెలంగాణ ప్రాంత ప్రజలకు క్షమాపణలు అడగాలి. ఎందుకంటే ప్రాంతీయ విద్వేషాలు ఇక్కడ ఎవరు రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. మా యొక్క హక్కుల మీద, మా ఆత్మగౌరవం మీద, మా తెలంగాణ మీద గనక మీరు పూర్తి స్థాయిలో గిట్లనే చేస్తే మా పోరాటం గట్లనే ఉంటుంది. చూసిర్రు కదా, ఇది ఆంధ్రప్రదేశ్ మంత్రి గారి నారా లోకేష్ అబద్ధాల చెప్పిన మాటలకు పూర్తి స్థాయిలో నిజాలు తెలుసుకోమని తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్తున్నా.